మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాట ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై, మరి ఎన్ని మేలులు దేవుని పిల్లారా మనం లెక్కగట్టలేము. నిజంగా తిరిగి ఏమి చెల్లించలేని పరిస్థితులు. ఎన్ని మేలులు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఒక చరణం పాడుకొని చక్కగా మన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యౌవన కాలమందు ప్రభు కాడి మోయుట ఎంతో ఆనందం, మరెంతో ఆశీర్వాదం. యౌవన కాలమందు ప్రభు కాడి మోయుట ఎంతో ఆనందం, మరెంతో ఆశీర్వాదం. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషముగా నుండుము అని రాయబడింది. యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషంగా ఉండుమని దేవుడు ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అంటే, దేవుని పిల్లారా, యవ్వన కాలంలో దేవుని పిల్లారా మరి సంతోషం అనేది దేనివల్ల వస్తుందో తెలుసా? యవన కాలంలో ఒక అందమైన ఒక దుప్పిలాంటి భార్యను నీకు ఇస్తున్నాను నాయన, ఆ యవన కాలంలో ఆమెను బట్టి నువ్వు సంతోషించు అని చెప్పేసి ఈ మాటకు పోటీగా ఇంకో మాట మనం చదువుకుంటాం దేవుని పిల్లారు. అంటే యవన కాలం నువ్వు సంతోషముగా ఉండు, ఎవరితో? నీకు యవన కాలంలో ఒక అందమైన లేడీ లాంటి దుప్పి లాంటి భార్యని ఇస్తున్నాను, ఆమెను ఎందు నువ్వు సంతోషపడు, సంతోషంగా ఉండు అన్నాడు. కానీ యవన కాలంలో పిల్లలు ఎలా ఉన్నారంటేనండి, సిగరెట్లని, తాగుడని, ఫ్రెండ్స్ అని ఇలా చేసుకొని తమ కాలమునకు ముందే దేవుని పిల్లారా వెళ్ళిపోయే పరిస్థితులు జరుగుతున్నాయి. కానీ దేవుడు అలా కోరుకోవట్లేదు. యవన కాలమందు నా కుమారుడా, నీ యవన కాలం వచ్చేటప్పుడే నేను దుప్పి లాంటి భార్యని ఇస్తున్నాను కదా, ఆమె యందు నిన్ను సంతోషముగా ఉండి ప్రతి విషయంలో ఆనందపడు నీ యవన కాలమును బట్టి అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక యవన కాలంలో ఉండే ప్రతి బిడ్డ కూడా ఆ యవన దశ వచ్చినప్పుడు దేవుడు తనకిస్తున్న ఆ బహుమానాల గురించి ఆలోచించి ఆ బలమును గురించి ఆనందిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయన మార్గంలో సాగేవారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా.
యవన కాలం ఉన్న నీ బిడ్డలు నా తండ్రి, యవన కాలంలో నువ్వు ఇచ్చే నా తండ్రి చక్కటి భార్య ఎందున బిడ్డల ఎందున సంతోషపడేవారిగా ఉండునట్లు కృప చూపండి తండ్రి. ఇదిగో తాగుడని నా తండ్రి, సిగరెట్లని గుటకాని నీ బిడ్డలు యవన కాలంలో వాటిని బట్టి నా తండ్రి సంతోషిస్తూ ఆనందిస్తూ ఇదిగోనైనా వారి కాలమునకు ముందే వారి ఈ లోకమును వదిలి వెళ్ళిపోతున్నారు తండ్రి. అలాంటి వారి కాక తండ్రి యవన కాలంలో చక్కటి దుప్పిలాంటి భార్య వారికి దొరికినందుకు, చక్కటి బిడ్డల వారికి వచ్చినందుకు తండ్రి వారిని బట్టి నేను మహిమపరుస్తూ సంతోషించే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని, తాగుడనే మత్తులో ఎంతమంది యవ్వన బిడ్డలు ఇరుక్కోనున్నారో వాళ్ళందరికీ విడుదల కలుగు చేసి నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యమేమని మా రక్షకుడు నీ కుమారుడనే యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.